మినేసాన్ కొనిచిబా గేంకి దేస్కా ఆయతే ఉరేషి దేశ్ ఏగావతాను షిండై కుదేసే అరిగాతో అరిగాతో. ఏంది ఏమో భాష మాట్లాడుతుంది ఈమె అని పరిశాన్ అవుతున్నారులే. గా నడుమ 2 ఏళ్ల కింద మన చిన్న ఎన్టీఆర్ సార్ మాట్లాడిన జపాన్ భాష వాళ్ళకి ఇప్పుడే జరంతా యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఇట్లా ట్రై చేసిన. దీని మీనింగ్ అయితే నమస్తే, అందరు బాగున్నారా అని గిట్లా అడుగుతారని కొంచెం అయితే అర్థమైంది. ఇంతకు ఇప్పుడెందుకు ఈ జపాన్ భాష ముచ్చటంటే, జపాన్ దేశం పోయిన మన జూనియర్ ఎన్టీఆర్ అన్నతోటి తెలుగులో గలగల గలగల మాట్లాడుకుంటా ఎట్లా సర్ప్రైజ్ ఇచ్చిందో చూడు గీషెల్లే.
అన్నా, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
Wow.
ఉల్ల అయ్యా అన్నా అన్నా, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను అనుకుంటా ఎంత ముద్దుగా మాట్లాడుతుందో చూడు ఈ జపాన్ పొల్ల. ఈమె పేరు మధు మసారానట. ఆర్ఆర్ఆర్ సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి తెలుగు నేర్చుకున్నా అని దమ్మిగా పోసుకుంటా మాట్లాడంగానే వావ్, నీ తెలుగు చూస్తే నేను ఇన్స్పైర్ అవుతున్నా అని మన ఎన్టీఆర్ సార్ అన్నాడు.
నేను మధు మసాలాని. నేను 2 సంవత్సరాల ముందు ఇది పుస్తకం రాసాను. Amazon sales number 2. Thank you for all of your inspiration.
Oh, wow.
Your biggest inspiration.
Wow. Oh my God. You're a bigger inspiration than all of us.
మొన్న నడుమొచ్చిన దేవరా సినిమాను జపాన్ భాషలకు డబ్బింగ్ చేసి విడుదల చేస్తున్నారట ఇవాళ అక్కడ. ఆ సినిమా ప్రమోషన్ కోసం జపాన్ టూర్ వేసిండు మన ఎన్టీఆర్ అన్న. అగో ఆడ కలిసింది తెలుగు నేర్చుకున్న జపాన్ షెల్లే. అప్పట్లో RRR cinema జపాన్లో రిలీజ్ చేసినప్పుడు మన ఎన్టీఆర్ అన్న కూడా జపాన్ భాషలో ఇరగదీసిండు ఇట్లా.
Minasan konnichiwa. Genki desu ka? Aete ureshi desu. Eiga wo tanoshinde kudasai. Arigato, arigato.
మొత్తానికి అటు జపాన్ వాళ్ళు తెలుగును, ఇటు మనోళ్ళు జపాన్ భాషను నేర్చుకుండైతే మ్యూచువల్ లాంగ్వేజ్ ట్రాన్స్ఫర్ లెక్క ముద్దు కనిపిస్తుంది పో. అన్నట్టు జపాన్లో మన సౌత్ ఇండియా హీరోలకు ఫ్యాన్ ఫాలోయింగ్ జోరుగానే పెరుగుతుంది. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అంటే కోసుకుంటారట జపాన్లో చాలా మంది.